टीवी प्राइम टाइम न्यूज के स्वागत है విజయనగరం డాకినా వీధికి చెందిన ఓ వ్యక్తిని రాజస్థాన్ కు చెందిన గ్యాంగ్ కిడ్నాప్ చేసి కారులో నేషనల్ హైవే పై తీసుకువెళ్లి బెదిరించి అతని బంధువుకు ఫోన్ చేసి యాభై వేలు తీసుకుని అతడిని రోడ్డుపై వదిలి పరారయ్యారు ఈ కిడ్నాప్ చేసే క్రమంలో బాధితుని బలవంతంగా యూరిని తాగించి చిత్రవద చేసి అంతటితో ఆగక అదంతా వీడియో తీసారా రాజస్థానీలు జరిగిందంతా సోషల్ మీడియాలో వైరల్ అయ్యి చివరకు బాధితుని సెల్ ఫోన్ కు చేరడంతో న్యాయం చేయాలని విజయనగరం వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు బాధితుడు వన్ టౌన్ సీఏ డాక్టర్ వెంకట్రావు ఎస్ఐ తారకేశ్వర బృందంతో నిందితుల్ని అతి త్వరలో పట్టుకున్నారు మన విజయనగరంలో దిని వీధికి చెందినటువంటి భగవాన్ రామ్ అని అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వంటౌన్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఇరవై రెండున ఒక కేసు నమోదు చేయడం జరిగింది ఈ కేసు ఏంటంటే ఈ భగవాన్ రామ్ అని అతను రాజస్థాన్కి చెందిన అతను ఆయనేమో మన విజయనగరం వచ్చి ఇక్కడ బిజినెస్ చేసుకుంటుండ్రు ఇతను ఇలా బిజినెస్ చేసుకుంటుండగా రాజస్థాన్లోనే సేమ్ అతని గ్రామానికి పక్క గ్రామానికి చెందినటువంటి బిజిలారాము దిలీప్ తర్వాత వజారాం వీళ్ళందరూ కూడా ఈయనకి అక్కడ తెలుసు సో ఈ మధ్యన ఈ భగవాన్ రామ్కి ఒక ఆయన ఫోన్ చేసి బిజిలారాం అన్నతను ఫోన్ చేసి నువ్వు ఎక్కడ ఉన్నావు ఏంటి అని వివరాలు అడిగితే విజయనగరం ఉన్నాను వ్యాపారం చేసుకుంటున్నా అని చెప్పాడు దాని మీద మేము విశాఖపట్నం వస్తుంటాను నా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు కదా బంధువులు అప్పుడు కలుస్తావా అని చెప్పి అన్నాడు అంట అరే తప్పకుండా కలుస్తానని చెప్పి అన్నాడు పద్నాలుగో తేదీన అతను నేను వైజాగ్ వచ్చాను వైజాగ్ నుంచి విజయనగరం దగ్గర అన్నావు కదా విజయనగరం వస్తాను కలుస్తావా అని అంటే రమ్మన్నాడు సో పద్నాలుగో తేదీన మయూరు జంక్షన్కి పదకొండు ఆ టైంకి వచ్చాడు ఒక కార్లో ఒక ఇద్దరు వీళ్ళని పిల్లి కవర్ చేస్తే మయూరి జంక్షన్కి ఏమో ఇతను ఇతన్తో పాటు ఇంకొక ఆయన వీళ్ళిద్దరు కూడాను అక్కడికి వెళ్ళారు మయూరి జంక్షన్కి మయూరు జంక్షన్కి వెళ్ళాక కంప్లైనెంట్ భగవాన్ రాము కార్ ఎక్కించుకున్నారండి కార్ ఎక్కించుకొని మన వై జంక్షన్కి వెళ్ళి అక్కడ కాస్త బీరది తాగారు ఈ రెండో అతన్నేమో భోజనంకొస్తే అశ్వయానికి వెళ్ళమని చెప్పి పంపించేసారు సో అతను వెనక్కి వచ్చిన తర్వాత ఈ భగవాన్ రామ్ని వీళ్ళ కారులో ఎక్కించుకొని ఆ కారులో అప్పటికే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ముగ్గురు కూడా ఎక్కారు ఈ ముగ్గురు అప్పటికి కారులో ఇద్దరు ఇతన్ని ఇక్కడి నుంచి బలవంతంగా కార్లోకి ఎక్కించుకొని కొట్టుకుంటూ తీసుకెళ్లారు ఈ భగ ఈ విజ్రారాము దిలీప్కి బంధువు అయినటువంటి ఈయన వజారాం దేవాసి వజారాం అతను విజయవాడలో ఉంటాడు అతనికి ఫోన్ చేశారు ఇలాగా మీరు మా కి ఏవో మెసేజ్లు పెడుతున్నాడు ఈ భగవాన్ రామ్ అన్నతను అతను తీసుకుని బెంగళూరు వెళ్ళిపోతున్నాం మేము నువ్వు రా అని చెప్తే అతనేమో మధ్యలో నర్సాపురం దగ్గరికి వచ్చాడు ఈయన కారు కూడా వేసుకొని వచ్చాడు ఈయన కారులోనే వచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళతో వాళ్ళని ఫాలో అయిన తర్వాత ఒక దగ్గర కనుక దగ్గర ఒక దగ్గర ఆపి రండి రోడ్ సైడ్ ఎవరు లేని గన ప్రదేశంలో తీసుకెళ్ళి అక్కడ ఇక్కడి నుంచో కొట్టుకుంటే వెళ్ళారు అక్కడ కూడా బాగా కొట్టారు కొట్టిన తర్వాత వీళ్ళందరూ కలిసి అతన్ని బాగా కొట్టి కొట్టిన తర్వాత యూరిన్ కూడా ఒక బాటిల్లో పోసి గా యూరిన్ కూడా తాగించారు ఇదంతా కూడా వీడియో తీశారు వీడియో తీసిన తర్వాత వాళ్ళ బంధువులకి ఒకరికి ఫోన్ చేస్తే డబ్బులు అడిగారు డబ్బులు అడిగితే అక్కడ దగ్గరలోన ఒక షాప్కి వాళ్ళకి మార్వాడీలు ఒక దగ్గర ఉంటే ఇప్పుడు ఎవరైతే భగవాన్ రావు ఉన్నాడో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక కొంత అమౌంట్ ముప్పై ఐదు వేల రూపాయలు అమౌంట్ కూడా తీసుకొని వీడిని బెదిరించి నువ్వు కనుక ఎక్కడైనా చెప్పావంటే నిన్ను నేను చంపేస్తామని బెదిరించి వాళ్ళు ఇతన్ని వదిలేసి వెళ్ళిపోయారు సరే ఇతను కూడా ఊరుకున్నాడు ఊరుకొని ఒక నాలుగు రోజులు అలాగే నాలుగైదు రోజులు అక్కడి నుంచి వచ్చాడు అక్కడి నుంచి వైజాగ్ వచ్చాడు వైజాగ్ నుంచి మన విజయనగరం కూడా వచ్చాడు ఎవరికీ చెప్పకుండా వెయిట్ చేస్తాడు ఇలా ఉండగా ఈ ఏవైతే వీడియోలు తీసారో అవి వైరల్ చేశారు రాజస్థాన్లో ఎప్పుడైతే వైరల్ అయినాయో ఆటోమేటిక్గా వీళ్ళందరూ దాన్ని అవి ఈయన కూడా అక్కడి నుంచి ఈయన బంధువులు ఈయన సెల్లకి పెట్టారు ఎప్పుడైతే వీని సెల్లకి పెట్టారో ఇవన్నీ చూసి అప్పుడు అందరు అడిగితే జరిగింది చెప్పారు అప్పుడు మనకు వచ్చి ఇరవై రెండో తేదీన కంప్లైంట్ చేయడం జరిగింది ఇరవై రెండు కంప్లైంట్ చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేసి ఇవాళ మనం ముద్దాయి ఇందులో వజారావు అనే ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం ఇంకా మిగతా ముద్దాయిలు బెంగళూరు చెందినటువంటి వాళ్ళు వారందరినీ కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది టీమ్స్ పంపించి వారిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసులో దర్యాప్తును కొనసాగిస్తాం ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి